Hi అండి, నమస్తే. నేను మీ Madhurya. Welcome back to my channel. ఈరోజు మీకు బూడిద గుమ్మడికాయతో వడియాలు ఏ విధంగా ఈజీగా అలాగే టేస్టీగా పెట్టుకోవచ్చో చూపిస్తాను. ఓకే, ముందుగా బూడిద గుమ్మడికాయ పైన ఉండే బూడిదంతా కూడా శుభ్రంగా కడిగి ఈ విధంగా ముక్కలు కట్ చేసుకోవాలి. బూడిద గుమ్మడికాయ ముదురు బూడిద గుమ్మడికాయ అయితే మంచిదండి. లేతది కాకుండా వడియాలకి ముదురు బూడిద గుమ్మడికాయతో వడియాలు పెట్టుకుంటే చాలా బాగుంటాయి, నిలవ కూడా ఉంటాయి చక్కగా. ఈ విధంగా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఉప్పు వేసుకొని ఇలా పిసికినట్టుగా ఒకసారి అంతా కలుపుకొని ఒక క్లాత్లో ఈ ముక్కలన్నీ వేసి మూట కట్టుకోవాలండి. మనం ముందు రోజు సాయంత్రమే ఈ విధంగా ముక్కలు కట్ చేసేసుకొని బూడిద గుమ్మడికాయ ముక్కలన్నీ కట్ చేసి క్లాత్లో వేసి మూట కట్టి రాత్రి అంతా కూడా ఉంచేస్తే ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. ఇలా అంతా ఒకసారి పిండిన తర్వాత ఈ మూట మీద బరువుగా ఉండే ఏదైనా రాయి లాంటిది కానీ ఇలా ఏదైనా బరువు పెట్టుకొని ఈ విధంగా రాత్రి అంతా కూడా ఉంచేసుకోవాలి. అలాగే రాత్రి మనం మినపప్పు పావు కేజీ నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను సగం బూడిద గుమ్మడికాయ మాత్రమే వడియాలు పెడుతున్నాను కాబట్టి పావు కేజీ నానబెట్టుకున్నాను. పొట్టంతా కూడా ఈ విధంగా కడిగి గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ గ్రైండ్ చేస్తే పిండి ఉరుమయ్యి వడియాలు క్రిస్పీగా మెత్తగా వస్తాయి, చక్కగా గుల్లగా ఉంటాయి. ఈ విధంగా వాటర్ వేయకుండా గారెల పిండికి ఎలా అయితే మనం పిండి రుబ్బుకుంటామో అలా రుబ్బుకోవాలి. ఇప్పుడు మనం ముందు రోజు మూట కట్టి ఉంచిన ఈ బూడిద గుమ్మడికాయ ముక్కలు ఎలా ఉన్నాయో చూద్దాము. ముక్కలు చాలా పొడి పొడిగా ఉన్నాయండి, అసలు వాటర్ లేవు. బాగానే నీళ్ళన్నీ కూడా వచ్చేసినాయి ముక్కల్లోంచి. ఈ ముక్కలన్నీ కూడా గిన్నెలో వేసుకున్నాము. ఇందులోకి రెండించుల వరకు అల్ల అల్లం, అలాగే మూడు పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి పచ్చా పచ్చాక. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న మినపప్పు వేసుకుందాము. ఇలా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి మినపప్పు, వాటర్ వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకున్న తర్వాత మినపప్పు ఎంత పడుతుందో చూసుకోవాలి. ఇప్పుడు ఇందులోని సాల్ట్ వేసుకుందాము. మొత్తం అంతా కూడా చేత్తో ఈ విధంగా కలుపుకోవాలి. అంతా బాగా కలుపుకున్న ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు సరిపోయిందో లేదో. ఈ విధంగా మనం వడియాలు పెట్టుకోవడానికి పిండి మినపప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. ఇలా ముద్దయ్యి మనం వడియం పెట్టుకోవడానికి వస్తుందంటే మినపప్పు సరిపోయినట్టే. ఒకవేళ మినపప్పు ఎక్కువైతే కనుక వడియాలు గట్టిగా వస్తాయండి. ఇప్పుడు వడియాలు పెట్టుకుందాం. ఎండ ఎక్కువ ఉన్న రోజు పెట్టుకోండి, వడియాలు తొందరగా ఆరిపోతాయి చక్కగా. ఒక ప్లాస్టిక్ కవర్ మీద ఈ విధంగా రౌండ్గా చిన్న సైజులో వడియాలు పెట్టుకోండి. మరీ పెద్ద పెద్ద సైజులో వడియాలు పెట్టుకుంటే కనుక ఎక్కువ ఆయిల్ వేసి వేయించాల్సి వస్తుంది. బాగా వేయించకపోతే లోపల గట్టిగా పచ్చిగా కూడా ఉంటుంది వడియాలు. అందుకని ఈ బూడిద గుమ్మడికాయ వడియాలు కొంచెం పలచగా పెట్టుకుంటేనే మంచిది, త్వరగా ఆరుతాయి. మనం ఫ్రై చేసుకున్నప్పుడు కూడా చక్కగా వేగుతాయి. ఈ విధంగా అన్నీ పెట్టుకున్నాను. సాయంత్రానికి ఈ విధంగా ఆరిపోయినాయండి. అడుగున కొంచెం పచ్చిగా ఉంటుంది. అన్ని వడియాలు కూడా ఈ విధంగా చేత్తోనే తీసి రెండో వైపు తిరగేసి ఎండబెట్టుకోవాలి. ఇలా రెండు రోజులు ఎండబెట్టుకుంటే చక్కగా ఈ విధంగా ఎండిపోయినాయండి. ఇవి ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా ఆయిల్ పెట్టుకోండి ఒక చిన్న ప్యాన్లో. అందులో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ బూడిద గుమ్మడికాయ వడియాలు వేసి ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై చేసుకొని తీసేసుకోండి. ఎర్రగా ఫ్రై అయితే సరిపోతుంది. మనం పలుచగా పెట్టుకున్నాం కాబట్టి చక్కగా వెంటనే వేగిపోయినాయి చూసారా. ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. vadiyalu కూడా లోపల వరకు వేగి చాలా క్రిస్పీగా ఉంటాయి. చూసారు కదండి, ఎంతో టేస్ట్ అయినా బూడిద గుమ్మడికాయ వడియాలు ఎలా పెట్టుకోవాలో ఈజీ ప్రాసెస్లో. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you. Have nice day.